హలో ఫ్రెండ్స్, ఫిబ్రవరి 14 అంటే మనకు బ్యాడ్ డేగా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఒకటి గుడ్ డే, ఒకటి బ్యాడ్ డే, రెండు అంటే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటేమో గుడ్ న్యూస్, ఒకటి బ్యాడ్ న్యూస్. బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే, మన దేశం కోసం మనల్ని రక్షిస్తూ సైనికులు ఎందరో మహానుభావులు, వారు చనిపోయిన రోజు ఫిబ్రవరి 14. అదే ఇంకొకటి వ్యాలంటైన్స్ డే. ఇది అంటే సైనికులు చనిపోయిన రోజుని ఎవరూ గుర్తుపెట్టుకోరు. వ్యాలంటైన్స్ డే మాత్రం అందరూ జరుపుకుంటూ ఉంటారు. ఎందరో సైనికులు మనల్ని రక్షిస్తూ ఉన్నారు కాబట్టి మనం ఇలా సంతోషంగా ఉన్నాం. వాళ్ళు ఎండకి, వానకి, చలికి అన్నీ తట్టుకొని మన దేశాన్ని రక్షిస్తున్న అటువంటి పౌరులకి జై హో, జై జై.